కేక వేయడంతో బాలు ఆ గ్లాసును అక్కడ పెట్టేస్తాడు. రండి ఇక్కడి నుంచి అని చెప్పి మీనా కాస్త చేయి పట్టుకుని తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా మీనా లోపలికి తీసుకువెళ్ళిపోతూ ఉండగా ఈలోపు సురేంద్ర శోభ ఎక్కడికి వెళ్ళారు అని చెప్పాను కానీ ఏమీ లేదండి, ఫోన్ ఏదో వస్తే మాట్లాడడానికి వచ్చారు అని చెప్పనేసరికి, ఏంటి ఇందాక ఎవరో బాలుని కొట్టడానికి వచ్చారంట, కాలు కూడా తొక్కారంట అని చెప్పనేసరికి అదేమీ లేదులేండి అని చెప్పి లోపలికి వస్తూ ఉండగా ఈలోపు ఎమ్మెల్యే గారు వచ్చారు అంటూ సురేంద్ర గారి దగ్గరికి ఒక మనిషి వచ్చి చెప్తాడు. వచ్చేసరికి ఎమ్మెల్యే గారంటే ఆ వీరబాబేనా అని చెప్పాను కానీ ఎమ్మెల్యే అంటే కాబోయే ఎమ్మెల్యే కదా వీరబాబు, సో అదే అతనే అయ్యుంటుంది అని చెప్పి అనుకుంటూనే పక్కకు నిలబడేసరికి ఇంకా సురేంద్ర వీరబాబు రావడంతో సురేంద్ర దగ్గరికి వెళ్ళడం మానేసి, హాయ్ బాలు ఏం చేస్తున్నావు, ఇదేంటి ఈ ఫంక్షన్కి వచ్చావు అంటూ పలకరిస్తాడు. మీకు బాలు తెలుసా అని చెప్పి సురేంద్ర అనేసరికి బాలు తెలియకపోవడం ఏంటి, బాలు ఎంతో మంచివాడు, ఎంతో ఉన్నతమైన ఆదర్శ భావాలు కలవాడు, నాకు ఎంతగానో సహాయం చేశాడు. బాలే కనుక ఆ రోజు సరైన సమయానికి పూలదండలు తీసుకొచ్చి ఇవ్వకపోతే అందరిలో నా పరువు పోవడంతో పాటు అధిష్టానం దగ్గర కూడా నాకు విలువ లేకుండా పోయేది. నా వెనకాల నా ప్రత్యర్థులు ఉండి అపోజిషన్ పార్టీ వాళ్ళే నన్ను బాధ పెట్టాలని చూసేసరికి బాలుయే నా గౌరవ మర్యాదలు నిలబెట్టాడు అని చెప్పనేసరికి, ఏదో మీ అభిమానం సార్ అని చెప్పాను కానీ ఏం కాదు, నువ్వే నాకు అభిమానం చూపించావు, చాలా మంచివాడివి, వేరే వాళ్ళైతే నాకెందుకులే బాబు అని అక్కడి నుంచి పారిపోతారు. కానీ బాలు అలా చెయ్యలేదు. ధైర్యంగా ముందుండి ఇచ్చిన పని సక్రమంగా పూర్తి చేయాలి, ఎలాంటి చెడ్డ మాట రాకూడదు అన్న ఉద్దేశంతో బాలు తనకప్ప చెప్పిన మాటను చాలా చక్కగా పూర్తి చేశాడు అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉంటాడు ఇంకా వీరబాబు అయితే. ఇంకా సురేంద్ర అవన్నీ విన్న తర్వాత రండి లోపలికి వెళ్దాం అనగానే రా బాలు అంటూ బాలుని భుజం మీద చేయి వేసుకుని తీసుకుని వెళ్ళిపోతాడు. మీనా కాస్త దూరంగా వేరే చోట కూర్చుని ఉంటుంది. ఇంకేంటి బాలు విశేషాలు అనగానే, ఆ రోజు పెళ్ళిళ్ళకి ఉండమంటే ఉండకుండా వెళ్ళిపోయావు, నీలాంటి గొప్ప ఆదర్శాలు గల వ్యక్తి, ఉన్నత భావాలు గల వ్యక్తి ఆ వాళ్ళని ఆశీర్వదిస్తే వాళ్ళు జీవితాంతం సంతోషంగా ఉండేవారు కదా అని చెప్పనేసరికి, లేదు సార్, అప్పటికే మా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాను ఆటో గురించి వెతకడానికి, వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి కదా, హడావిడిగా వచ్చేసాను అనగానే, అది నిజమేలే, అయినా మొత్తానికి తెలివిగానే ఆలోచించావు బాలు, గ్రూప్లో మెసేజ్ పెడితే ఇలా రెస్పాండ్ అవుతారని ఎంతోమందికి అంత గమ్మున ఆలోచన రాదు, కానీ నువ్వు తెలివిగా ఆలోచించడం వల్లే వ్యాన్ దొరికింది, పువ్వుల దండలకి ఏటికి ఏమీ కాలేదు, పువ్వుల దండలన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి, నీకు నీ ఫ్రెండ్ చెప్పాడో లేదో, నేనైతే వాడికి చెప్పాను అని చెప్పనేసరికి, చెప్పాడు సార్ అని చెప్తాడు. చెప్పేసరికి రండి అమ్మాయిని ఆశీర్వదిందరు కానీ అనగానే రా బాలు అని చెప్పి బాలును కూడా తీసుకుని వెళ్తాడు. తీసుకుని వెళ్ళేసరికి సురేంద్ర తట్టుకోలేకపోతాడు. బాలు నా తమ్ముడు లాంటి వాడు, బాలుకి ఏ చిన్న కష్టం వచ్చినా కానీ నేను తట్టుకోలేను. బాలుకి ఎవరైనా ఏదైనా అపాయం తలపెట్టాలని చూసినా, ఏదైనా ప్రమాదం వచ్చేటట్టు చేసినా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని వదిలిపెట్టను, వాళ్ళు అంతు చూస్తాను అంటూ ఇంకా వీరబాబు గట్టిగానే చెప్తాడు. చెప్పేసరికి శోభ ఇటు సురేంద్ర ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇదేంటిది, మనం బాలుతో కలిసి ఇక్కడ గొడవ చేయాలని ఎంత ప్లాన్ చేస్తున్నాము, ఈయనొచ్చి బాలుకి ఏమైనా జరిగితే అస్సలు ఊరుకోను అంటున్నాడు, ఏం చేయాలి అని చెప్పాను. కానీ అదంతా తర్వాత చూసుకుందాంలేండి, ముందైతే ఆయన్ని తీసుకొచ్చి పాప శృతికి అక్షింతలు వేయించండి అని చెప్పనేసరికి ఇంకా శృతిని కాస్త స్టేజ్ మీద కూర్చుని ఉంటుంది కదా, శృతి రోహిణి ఇద్దరు పక్క పక్కనే కూర్చుని ఉంటారు. వచ్చి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించి కిందకు వచ్చిన తర్వాత బాలు దగ్గరే కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. రండి భోజనం చేతురు కానీ అనగానే బాలు మీరు భోజనం చేశారా అనగానే ఇంకా లేదండి అని చెప్పనేసరికి రా భోజనం చేద్దామని చెప్పాను కానీ నేను నా భార్యతో తింటాను అనగానే రామ్మ నీ పేరు అనగానే మీనా అనేసరికి రామ్మ మీనా అందరం కలిసి భోంచేద్దాం, బాలుతో కలిసి భోంచేయడం నాకు చాలా సంతోషంగా ఉంటుందని చెప్పనేసరికి సురేంద్ర మాత్రం తట్టుకోలేకపోతాడు. బాలుకి అంత ప్రిఫరెన్స్ ఇవ్వడం, ఎమ్మెల్యే లాంటి వ్యక్తి బాలుని అంత దగ్గరగా భుజం మీద చేయి వేసుకుని అంత చనువుగా తిప్పేసరికి రేపొద్దుట ఎట్నుంచి ఏదొచ్చినా బాలుకి ఏదైనా ప్రమాదం తలపెట్టినా ఇక్కడ ఇంత అవమానం జరిగిందన్న విషయం తెలిసినా ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టడు, చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి శోభ సురేంద్ర ఇద్దరు కూడా అనుకుంటారు. ఇప్పుడు ఏం చేద్దామండి అనగానే మనం వేసుకున్న ప్లాను అట్రప్లాప్ అయినట్టే. ఇప్పుడు ఇంకా ఈ ఎమ్మెల్యే విషయంలో మనం జాగ్రత్తగా లేకపోతే తర్వాత తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే బాలు విషయంలో మనం కొంచెం తగ్గుదాం, లేదంటే మాత్రం చాలా కష్టతరం అవుతుంది అనగానే మీ ఇష్టం అండి అని చెప్పనేసరికి శృతిని ఇక్కడ ఉంచాలనుకున్నదంతా కూడా వదిలేసే, ఇక బాలు కానీ మీనా మీద కానీ ఎలాంటి మాట తోలనాడనివ్వకు అని చెప్పాను. కానీ ఇంకా వాళ్ళు కాస్త భోజనం చేస్తూ ఉంటారు. భోజనం చేసేసరికి ఇంకా ఇంకా వెళ్ళొస్తాము అని చెప్పాను కానీ అప్పుడే వెళ్తారా, ఉండండి కొంతసేపు అనగానే లేదు బాలు అర్జెంటుగా వేరే చోటకి మీటింగ్కి వెళ్ళాలి, అక్కడికి అటెండ్ అవ్వాలి కదా, ఎమ్మెల్యే అంటే అన్ని చోట్లకి తిరిగి అన్నీ చక్కబెట్టుకోవాలి కదా, ఒక చోటే ఉండిపోతే కుదరదు కదా అని చెప్పనేసరికి అవును అని చెప్పి ఇంకా వాళ్ళు కాస్త వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి బాలు మీనా ఇద్దరు కూర్చుని ఉంటారు. బాలు గురించి తక్కువ అంచనా వేశాం కానీ ఎమ్మెల్యే లెవెల్లో వాడికి ఇన్ఫ్లుయెన్స్ ఉందండి. రేపొద్దుట ఏ తేడా వచ్చినా ఎమ్మెల్యేలు అంటే మామూలుగా ఉంటుందా? పోలీసులు వాళ్ళ కాళ్ళ కింద పనిచేస్తారు, ఏదైనా తిమ్మిని బమ్మిని చేయగలరు. అందుకే ఈ బాలు విషయంలో మనం కొన్ని రోజులు జాగ్రత్తగా ఉంటే మంచిదని నా మనసు కనిపిస్తుంది. లేదంటే మనకి ఏదో ప్రమాదం కీడు వచ్చేటట్టు అనిపించింది. నిన్న కూడా ఏదో ప్రమాదం వస్తుందని చెప్పి వాడు కాస్త తప్పుకోండి తప్పుకోండి అన్నాడు. నిన్న కూడా ఏ ప్రమాదం జరిగింది అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేద్దామంటాము అనగానే స్వామీజీ దగ్గరికి వెళ్ళి ఒకసారి మాట్లాడదామండి అని చెప్పనేసరికి సరే అని ఇంకా స్వామీజీ దగ్గరికి కాస్త బయలుదేరతారు. బయలుదేరేసరికి మాకు చాలా టెన్షన్గా ఉంది. ఇంట్లో ఎవరున్నారో ఎవరు లేరో కూడా తెలియడం లేదు. పిల్లలు చూస్తే మామూలుగానే ఉంటారు, అందరూ మామూలుగానే ఉంటారు. ఏంటో ఏమీ అర్థం కావట్లేదు. మీ అమ్మాయి తొందరలోనే మీ దగ్గరకు వస్తుంది, దాని గురించి ఎక్కువ ఆలస్యం చెయ్యొద్దు. అయినా ఏదేమైనా సరే జాగ్రత్తగా ఉండడం మంచిది సురేంద్ర. నీ బిజినెస్ పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వాళ్ళ మీదకి వెళ్ళే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోకపోతే అది నీ పతనానికే దారి తీస్తుంది అంటూ ఇంకా గురువుగారు చెప్పేసరికి ఇంకా సురేంద్ర కాస్త కొంచెం శృతి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటాడు. శృతిని అత్తింటి వారి నుంచి దూరం చేయాలన్న ఆలోచన పూర్తిగా వదిలేస్తారు. ఎందుకంటే జాగ్రత్తగా ఉండమని చెప్పారు కదా, మళ్ళీ ఎట్నుంచి అటొచ్చినా ఏం జరుగుతుందో ఏంటో ఎవరూ ఊహించలేరని కూడా చెప్పారు కదా. ఆ ఉద్దేశంతో ఇంకా వాళ్ళు కాస్త అలాగే ఉంటారు. బాలు మీనా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా ప్రభావతి మాత్రం అవకాశం దొరికినప్పుడల్లా రోహిణిని వాళ్ళ నాన్న గురించి అడుగుతూనే ఉంటుంది. అడుగుతూ ఉండేసరికి వస్తాను అన్నారు అత్తయ్య, కానీ రాలేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారు. ఆయనకి ఏం జరిగిందో ఏంటో కూడా తెలియడం లేదు. మామయ్యకి ఫోన్ చేస్తే నాకేం తెలియదమ్మా అన్నాడు. ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఎయిర్పోర్ట్ వాళ్ళకి ఫోన్ చేశాను అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా నిజమేనా అని చెప్పాను కానీ అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేముంది అత్తయ్య? అయినా మీకు నేను అబద్ధం చెప్తానా? ఒక్కసారి నిజం చెప్పకే కదా మీరు నా మీద ఉన్న నమ్మకాన్ని కోల్పోయేటట్టు చేసుకున్నాను. మరి అలాంటిది ఇప్పుడు నేను మిమ్మల్ని మీ దగ్గర ఎందుకు అబద్ధం చెప్తాను అంటూ మాట్లాడేసరికి సరే సరే అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త రోహిణి చెప్పిన మాటలను నమ్ముతుంది. కానీ నమ్ముతుందే కానీ ప్రభావతి ప్రతిసారి కూడా వాళ్ళ నాన్నతో మాట్లాడించమని, వాళ్ళ నాన్నని రమ్మని, వాళ్ళ నాన్న ఖచ్చితంగా వచ్చి తీరాలని మాట్లాడడం మాత్రం మానేయదు. ఇంకా రోహిణి ప్రతిరోజు టెన్షన్ పడుతూనే ఉంటుంది. ఈ రోజు ఏం జరుగుతుందో అనుకుంటూ చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా అలా కంగారు పడేసరికి రోహిణి మామూలుగానే పార్లర్కి వెళ్ళడం రావడం జరుగుతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి రోహిణి ప్రభావతికి ఇంకెన్ని అబద్ధాలు చెప్తుంది, ఇంకెన్ని మోసాలు చేస్తుంది, కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయడం కోసం ఏదైనా ప్లాన్లు వేస్తుందా, లేక బాలునే టార్గెట్ చేసి బాలు వల్లే ఇదంతా జరిగింది అన్నట్టుగా ఏదైనా క్రియేట్ చేస్తే బాగుంటుందేమో అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అలా చేస్తే బాలు వదిలేస్తాడనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లో వదిలేడు, జాగ్రత్తగా ఉండు బాలు విషయంలో మాత్రం అని చెప్పి ఇంకా విధి అయితే చెప్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.